చెప్పబోతున్నా. ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎపిసోడ్ ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. సోనియా గాంధీ మా అమ్మ. ఎవరికి అమ్మ? రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి, రాష్ట్ర మంత్రులకు మాత్రమే అమ్మ. ఏ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. కానీ తెలంగాణకైతే అమ్మ కాదు. ఇది క్లియర్ కట్. తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, సోనియా గాంధీ అనే వ్యక్తి తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే అమ్మ కాదు. కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళ పార్టీకి సంబంధించిన అమ్మ. ఎవరికమ్మా? తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లమ్మ అవుతుంది అనేది కూడా ఒక్కసారి మనం చూడాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైనప్పటి నుండి, అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిరంతరాయంగా కొనసాగిన తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడింది ఈ తెలంగాణ. ఈ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ తల్లి కోరుకోదు, ఏ తల్లి గర్భశోకను ఇంకో తల్లి ఇంకో స్త్రీ ఎప్పుడూ కూడా అలాంటి విషయాలను ప్రోత్సహించదు. మరి ఇలాంటి పరిస్థితులలో సోనియా గాంధీ తెలంగాణకు అమ్మ ఎట్లయింది? ఐదరారు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి, వాళ్ళకు సంబంధించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు మాత్రమే సోనియా గాంధీ అమ్మ తప్ప యావత్తు తెలంగాణ సమాజానికైతే కాదు, కాదు, కాబోదు, కాదు. మాకు మా అమ్మ నన్ను గన్న తల్లి, నాకు ఈ తెలంగాణ రాష్ట్రానికి నన్ను ఇంత ఏంది అంటే ఈ భూమి మీద ఈ తెలంగాణ ప్రాంతం మీద బతకనిచ్చిన నా తెలంగాణ తల్లి నాకు రెండో అమ్మ. అంతకు మించి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సోనియా గాంధీ అమ్మ అంటే నేనైతే ఒప్పుకోను. ఎందుకు అంటే ఒకసారి చూడండి, సోనియా గాంధీ మా అమ్మ, పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత. ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తప్పులేదు. దా ఇద్దరం కలిసి సోనియా గాంధీ కాళ్ళు కాళ్ళ నీళ్లు నెత్తి మీద చల్లుకుందాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై రేవంత్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చూడొచ్చు. ఏంది తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత సోనియా గాంధీ అంటూ సీఎం రేవంత్ రెడ్డి పొగడ్తల వర్షం కురిపించారు. సోనియమ్మకు ఏంది గులామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాట్లాడుతూ అరవై ఏండ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ అన్నారు. సోనియమ్మ మాకు తమకు అమ్మని, నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు ఆమె అమ్మ అని పేర్కొన్నారు. నేను ఇది అత్యంత భయంకరంగా తీవ్రంగా కూడా ఖండిస్తున్నా. తెలంగాణ తల్లి నాలుగు కోట్ల మంది బిడ్డలకైతే ఎట్టి పరిస్థితుల్లో తల్లి కాదు. ఇది క్లియర్ కట్. ఎవరన్నా ఇంకేమన్నా డౌట్ ఉన్నా కూడా క్లియర్ కట్గా తెలుసుకోవాలి. ఎందుకు అంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ తల్లి కూడా కోరుకోదు. ఇది క్లియర్ కట్. ఇక సెకండ్ ఆప్షన్ ఇంకొకటి ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఇక్కడ ఉండే మహామహా మహానుభావులు అని చెప్పుకునే చాలా మంది నేతలను కూడా మనం చూసాం. వాళ్ళందరూ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఎపిసోడ్ ఏందో కూడా మనం చూసాం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ స్త్రీ కూడా కోరుకోదు. పరాయి స్త్రీ ఏ బిడ్డకైనా, బిడ్డకి ఎక్కడైనా రోడ్డు మీదనో లేకపోతే అకస్మాత్తున ఏదన్నా గాయమైతే అమ్మ అన్నప్పుడు అక్కడ కనిపించే స్త్రీ కూడా అయ్యో బిడ్డ అంటది. కానీ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానం జరుగుతా అంటే కూడా కండ్లతో చూసింది ఈ తల్లి. సోనియా గాంధీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు అమ్మ ఎట్లయితుందా? నాకైతే తెలియదు. తెలంగాణ తల్లి తల్లి అంటే ఒప్పుకుంటాం. ఈ గడ్డ మీద పుట్టినాం కాబట్టి, ఈ గడ్డ మీద ప్రేమిస్తున్నాం కాబట్టి, ఈ గడ్డలో తెలంగాణ తల్లి భారతదేశానికి భూమాత, తెలంగాణకి మా తెలంగాణ తల్లి అంటే ఒప్పుకుంటాం. కానీ తెలంగాణ తల్లి మాకు ఎట్లయితది అనేది మరి ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇది మనకు సంబంధం లేని ఎపిసోడు. ఇది కేవలం ఐదరారు అయితే కాంగ్రెస్ పార్టీకి అవుతుంది, లేకపోతే వాళ్ళ యొక్క ముఖ్యమంత్రికి, కేబినెట్లకు, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు అయితే అయితే కావచ్చు, కానీ మాకైతే కాదు. నాలుగు కోట్ల మంది ఇది రాంగ్ ఆన్సర్. ఎందుకంటే తీసేయరు ఈయన ఈయన ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంది అంటే ఏం చెప్తారు? పెద్ద గుండు సున్నా. రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంది అంటే ఏంది? గుండు సున్నా. మరి తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు పనిచేసింది ఎవరు? ఇక్కడి యువత, ఇక్కడి ఉద్యమకారులు, సబ్బండ వర్గాలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొన్నారు. ఒకరా ఇద్దరా అని చెప్పడానికి లేదు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి గడప నుండి ప్రతి ఒక్క ఒక్కొక్క కాలు మెట్టు మెట్టు బయటికి వచ్చి పోరాటం చేసింది. తమ ప్రాణాలు పోయినా పర్వాలేదు, వచ్చే జనరేషన్ కోసం తెలంగాణ ఉద్యమంలో మేము పనిచే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని పనిచేసింది. కాబట్టి గుర్తుకోవాల్సిన గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు కాల్యముకు, వీళ్ళు రాజకీయ నాయకుల గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు సినిమా యాక్టర్లకు మించిన కమలహాసన్లు. యాక్టర్లు కూడా అంత అద్భుతంగా కూడా వీళ్ళు ఏంది అంటే పూర్తి స్థాయిలో యాక్టింగ్ చేయలేరేమో కానీ ఇక్కడ యాక్టింగ్ మాత్రం అద్భుతంగా చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సోనియా గాంధీ అనే ఒక వ్యక్తి, ఒక స్త్రీ తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే తల్లి కాదు. కేవలం వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి నాలుగు కోట్ల మంది ప్రజలకు అసలే కాదు. ఎందుకంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలను చూస్తూ ఏ తల్లి రాష్ట్రం ఇయ్యదండి. ఈ రాష్ట్రాన్ని వచ్చిందన్నా తెచ్చిందన్నా కేవలం ఇక్కడి ప్రాంత బిడ్డలే. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలోనే. ఎందుకు అంటే పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసింది చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలోనే. ఈరోజు హేమా హేమీలు అని చెప్పుకున్న తెలంగాణ ఉద్యమంలో అది ఇది అని చెప్పుకునే తురుం తోపులంతా కూడా ఆయన తయారు చేసిన ఉద్యమకారులే. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు అప్పుడు పూర్తి స్థాయిలో కూడా పదవులకు, డబ్బులకు, కాసులకు కకృతిపడి వెళ్ళిన నేతలను మనం చూసాం. కానీ పంతొమ్మిది పద్నాలుగు సంవత్సరాలుగా నిరంతరాయంగా జరుగుతున్న తెలంగాణ ఉద్యమ పోరాటంలో అనేక రకాల ఒడిదొడుకులు, అనేక రకాల ఆఫర్లు ఇచ్చినా కూడా ఎక్కడా కూడా తలొగ్గకుండా కేవలం తెలంగాణ ఆకాంక్షే లక్ష్యంగా, తెలంగాణ కాజే లక్ష్యంగా పనిచేసిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అడుగుజాడలలో చాలా మంది పనిచేసి ఇది క్లియర్ కట్గా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.
రైట్గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మాకైతే తల్లి కాదు, నార్మల్గా అమ్మ అంటే పిలవమైతే వెళ్తాం కానీ నాలుగు కోట్ల మంది ప్రజలకైతే తల్లి కాదు. ఇక అలాంటి ఆ తల్లి కాళ్ళు కడిగి నీళ్ళు నీళ్లు నెత్తిన చల్లుకోవడానికి కూడా తామంతా సిద్ధమని తెలిపారు. ఖచ్చితంగా చల్లుకుంటారు, ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి వచ్చే, మంత్రుల పదవి వచ్చే, ఎమ్మెల్యేలు వచ్చే, ఎమ్మెల్సీలు వచ్చే, ఎంపీ టికెట్లు వచ్చే, ఖచ్చితంగా చల్లుకుంటారు. అది రాజకీయమైన మీ యొక్క ప్రేమలు, ఇది తమకు అవమానం కాదని ఆత్మగౌరవం అని చెప్పారు. ఆ తల్లి లేకుంటే తెలంగాణ ఉండేది కాదని జోక్ ఆఫ్ the year ఇది. సోనియమ్మ కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటే మోదీకి ఊడిగం చేసిన పాపం కొంతైనా తగ్గుతుందని కిషన్ రెడ్డికి సూచించారు. ఇక తెలంగాణ అపహాస్యం చేసిన తెలంగాణ ద్రోహి మోదీ అని విమర్శించిన ఆయన మోదీకి గులాంగా మారిన కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేనన్నారు. కిషన్ రెడ్డికి ఉద్యోగం ఇచ్చిందే సికింద్రాబాద్ ప్రజలని, ఆ ప్రజల కృతజ్ఞతలుగా ఉండాలని మోదీకి కాదన్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై తెలంగాణ వాదులు మండిపడ్డారు. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలతో ఎందరో జీవితాల త్యాగాలతో రాష్ట్రం వచ్చిందని సీఎం మాటలు వ్యక్తి పూజకు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది నిజం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో మాత్రమే తెలంగాణ వచ్చింది. మళ్ళీ దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఒక ఉద్యమాన్ని నడపడానికి ఒక నేత కావాలి, ఒక నాయకుడు కావాలి, ఒక ప్రజానాయకుడు కావాలి. ఆయన కేసీఆర్ అయిండు. ఈయన ఆధ్వర్యంలో నడవడానికి మనందరం సిద్ధమైనాం. మళ్ళీ ఏంది అంటే ఆయన తెలంగాణ అనే కాజ్ అంటే తెలంగాణ అనే లక్ష్యం కోసం పనిచేసిండు తప్ప ఇక్కడి ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడ ప్రజల ఆకాంక్ష కోసం పనిచేసిండు. ఏంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో లెక్క పైసల కమ్ముడు పోయి సీఎం పీఠానికి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల పదవికి ఆశపడ్డ వాళ్ళు కాదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఏంది ఆత్మ బలిదానాల తర్వాత దాంతోపాటు ఎంతో మంది యువత తమ జీవితాలను త్యాగఫలాలు చేసి ఎందరెందరో తమ జీవితాలను పూర్తి స్థాయిలో కూడా కాలగర్భంలో కలుపుకున్న తర్వాత వచ్చింది ఈ తెలంగాణ. సోనియమ్మ తెలంగాణ తల్లి అయితే కాదు, తెలంగాణ తల్లి తెలంగాణ తల్లే. సోనియా గాంధీ మాత్రం నాలుగు కోట్ల మంది ప్రజలకు తల్లి కాదు, కేవలం వాళ్ళ పార్టీకి వాళ్ళకు సంబంధించి మాత్రమే. దీన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు అత్యంత బలంగా కూడా కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే సోనియా గాంధీ విషయంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కావచ్చు కాక కృతజ్ఞతలు ఉన్నాయి, కానీ మాకు తల్లి అంటే మేము యాక్సెప్ట్ చేయం. మాకు తెలంగాణ తల్లి ఉంది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఉంది, అప్పుడు ఉంది. మరి ఈయన మోడీకి ఉడిగం చేసినామని కిషన్ రెడ్డి అంటాడు. అదే భారతీయ జనతా పార్టీలో ఒక మహిళా నాయకురాలు ఉండే, గొప్ప నాయకురాలు సుష్మా స్వరాజ్ అని తెలంగాణ ఉద్యమానికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలిపి తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు ఆ తన గొంతుకను పార్లమెంటు సాక్షిగా వినిపించిన ఒక మహో మహిళా మహోన్నతమైన నేతగా అభివర్ణించవచ్చు. సుష్మా స్వరాజ్ విషయంలో భారతీయ జనతా పార్టీ అప్పుడు తెలంగాణకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి, అయ్యో బిడ్డలారా, అక్కడ బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారే, ఆ బలిదానాలను చూసి నా కడుపు తరుక్కుపోతుంది అంటూ సుష్మా స్వరాజ్ ఆ రోజు చేసిన మాట మాటలు ఇంకా గుర్తుండుండాలి. కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఎక్కడా కూడా సోనియా గాంధీ చేయలే. కాబట్టి తెలంగాణ తల్లి కానీ తెలంగాణ రాష్ట్రానికి తల్లిగా సోనియా గాంధీ కాదు, ఇది క్లియర్. ఆమె ఏం చేస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వ్యక్తిగత పూజ చేస్తాడు, చేసుకొనియండి, మనకు సంబంధం లేదు. అది కాంగ్రెస్ పార్టీ. ఇదే సోనియా గాంధీని పొట్టు పొట్టు పట్టు ఎట్లా అంటే పచ్చి బూతులతో తిట్టినప్పుడు కూడా ఉన్నాయి పాత వీడియోలు మన ముఖ్యమంత్రి గారి. ఏం అవి ఎక్కడికి పోవు, సోషల్ మీడియాలో ఇట్లా కొడితే ఘోరంగా బలిదేవత అన్నాడు. ఓ ఎన్ని మాటలనిలే. ఇవాళ రాజకీయ స్వార్థాల కోసం, రాజకీయ మెప్పు కోసం, ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో అధికారం మొత్తం ఆగమాగం అయిపోయింది, పరిపాలన సకా చేయత్తలేదు, ఆరు గ్యారెంటీలు అమలు లేదు, ప్రజలందరూ తిరగబడుతున్నారు. వీటన్నింటి నుండి తప్పించుకొని సోనియా గాంధీ మెప్పు కోసమే జరిగింది నిన్న వరంగల్ సభ. రైట్, ఇది ఇట్లుంటే మరొక అంశం ఇక మీ అందరికీ తెలుసు, తెలంగాణలో ఒక పదం ఉందండి. ఒక పదాన్ని నాకు తెలిసి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పదాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎన్నిసార్లు వాళ్ళకిల్లో నాకైతే తెలియదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఏమైతుంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ అనే జపం అత్యంత నిరంతరంగా నిరాటకంగా ఒక వ్యక్తి జపం చేస్తున్నాడు. తాను ముఖ్యమంత్రి కాకముందుకు జపం చేసిండు, ముఖ్య